రామకృష్ణ గారు కూడా వేదిక మీద రావాలి. సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవలు,
కొద్దిగా కొద్దిగా అడ్డం జరగండి.
తిరుపతి నగర పార్టీ అధ్యక్ష వేదిక మీద రావాలి. జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగు దయచేసి దీప ప్రజ్వలన చేయాలని కోరుకుంటున్నాం. సీనియర్ నాయకులు ఎవరు ఉన్నా కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. ఎన్టీఆర్ విగ్రహం గారికి పూలమాలేసి నివాళులర్పించా. ఎన్టీఆర్, ఎన్టీఆర్, నారా చంద్రబాబు నాయకత్వం.
పక్కనున్న మిత్రులు టపాసులు కాల్.
ఈడ సభ జరగాలి. నాయక్.
ఈరోజు ఇక్కడ ఒక పండగ వాతావరణంలో ఇన్ని వేల మంది ఈరోజు నా కోసం వచ్చారంటే ఫస్ట్ నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కాళ్ళు పేరు పేరున నేను చెప్పి దండం పెడుతున్నాను. అదేవిధంగా నాకు శ్రీ నారా లోకేష్ గారు రెండు మాటలు ఇచ్చారు. ఒకటి చంద్రగిరి గెలిపించాలా, రెండు శ్రీకాళహస్తి గెలిపించాలనేసి అని. ఈ రెండు మాటలు ఏ రోజైతే నేను మాట ఇచ్చానో కమిట్మెంట్గా ఇంతకుముందు అన్న చెప్పినట్టుగా ఏ అన్ని పనులు వదిలేసి అదే విధంగా ఏ పరంగా అయితే ఈ మధుసూదన్ రెడ్డి చెవిరెడ్డి భాస్కర్ని ఓడించాలనేసి అని ప్లాన్లు వేసి న్యాయంగా ధర్మంగా వాళ్ళలాగా అరాచకాలుగా కాకుండా న్యాయంగా ధర్మంగా గెలిచే విధంగా మన పులివెందుల గారిని గెలవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా సుధీర్ అన్న ఇద్దరికి పనిచేశాను. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులు అందరికీ కూడా నా వంతు సహాయంగా నా స్నేహితులు కావచ్చు, నా బంధువులు కావచ్చు, ఊరు ఊరు ఉండే అందరితో మాట్లాడి కూడా నేను పనిచేశాను. ఈ రోజు నన్ను నమ్మి ఇంత పెద్ద టుడా చైర్మన్ ఇచ్చిన పదవికి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, భగవంతుడు సాక్షిగా ఎటువంటి తప్పులు చేయకుండా టుడా అనేది భారతదేశ చరిత్రలో ఒక మెట్రోపాలిటన్ సిటీగా టుడా అంటే ఒక బ్రాండ్గా క్రియేట్ చేసి టుడాను చూసి మిగతా ఉన్నటువంటి సిటీస్ అన్ని కూడా డెవలప్ అయ్యే విధంగా నేను టుడాను తీర్చిదిద్దాననేసి అని ఈ సభాముఖంగా చెప్తున్నాను. మీకు అందరికీ ఇంకొకటి, నాకు ఈ పదవి రావడానికి సీఎం గారు లోకేష్ అన్న గారు ఎంత ముఖ్యమో అదేవిధంగా మా ఎమ్మెల్యే పులివెత్తి నాని అన్నగారు ఖచ్చితంగా డే వన్ నుంచి కూడా మా దివాకర్కి నాకు కష్టపడి చేశాడు, అతను ఖచ్చితంగా మనం ఇవ్వాలన్నా అని చెప్పేసి అని అన్న నాకు దగ్గరుండి ఈ పదవి ఇప్పించిన దానికి అన్నకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. గత ప్రభుత్వంలో నేను హ్యాపీగా వ్యాపారాలు చేసుకుంటూ నాకు ఉండేవాడిని. నేను గవర్నమెంట్ ల్యాండ్లో ప్లాట్లు వేసేవాడిని కాదు, చెరువు పొరంలో కబ్జా చేసేవాడిని కాదు, డీకే డిపోలో ప్లాట్లు వేసేవాడిని కాదు. నేను వేసిన ప్రతి లేఅవుట్స్ కూడా పక్కాగా కొని పక్కా డెవలప్ చేసి అప్రూవల్ చేసి డెవలప్ చేసి అమ్మేటువంటి బ్రాండ్ క్రియేట్ చేసినటువంటి వ్యక్తి డాలర్ దివాకర్ రెడ్డి. ఇట్లాంటి వ్యక్తిని ఒక ఎమ్మెల్యే అతను ఉన్నటువంటి పవర్తో టుడా చైర్మన్ పదవి ఉందని చెప్పి నా ఫైల్స్ అన్ని ఆపి ఇబ్బంది పెట్టాడు. ఆ రోజే చెప్పా, తప్పు చేస్తున్నారు మీరు అనేసి అని. ఏం చేస్తావు అన్నాడు. చెప్పిన, ఇంకా కూడా ఆఫీస్లో అడుగు పెట్టను, నువ్వు కూర్చున్న సీట్లో నేను కూర్చునే వరకు నిన్ను ఓడిస్తా, నిన్ను రాజకీయంగా పునా చేసేంత వరకు నీ కథ చూస్తానని చెప్పేసి ఛాలెంజ్ చేసి వచ్చి ఈ రోజు టుడా చైర్మన్ గా బాధ్యతలు తీసుకుంటున్నాడు.
అందరూ తెలుసు, నా పైన ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేయించారు. నా బర్త్డే వేడుకల్లో బ్యా నా ఫోటో ఉంటే బ్యానర్ కట్టిలేదు, నా ఫోటో ఉంటే జెండా కట్టిలేదు, స్టేజ్ వేయలేదు, జీపులు ఆపారు, బైకులు ఆపారు. కానీ ఏం సాధించారు? ముప్పై వేల మంది మేము ఉన్నామన్నా నీకని నా బర్త్డేకి వచ్చి ఘన విజయంగా నా బర్త్డే చూపించి శభాష్ శివ డాలర్స్ యువసేన అని చూపించిన వ్యక్తి మా డాలర్స్ యువ సైనికులు. ఈరోజు ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ కేడర్ ఎలా పనిచేసిందంటే మొత్తం రాష్ట్రం వైపు మొత్తం కూడా మన జిల్లా వైపు చూసే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా వాళ్ళ పనులన్నీ వదులుకొని ప్రతి ఒక్క కార్యకర్త కూడా వాళ్ళ పర్సనల్ ఏదో ఒక చిన్న డ్యామేజ్ జరిగినాయి. పోలీస్ కేసుల పరంగా కావచ్చు, ఊర్లో గలాట్ల పరంగా కావచ్చు, ల్యాండ్ మాఫియా కావచ్చు, రకరకాలుగా ఒక మనిషిని ఎన్ని రకాలుగా బాధ పెట్టాలి అన్ని రకాలుగా బాధ పెట్టటువంటి గత ప్రభుత్వం. అట్లాంటి దాంట్లోనే ఒక కసిగా పనిచేసి ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలకు ఇచ్చిన విజయమే ఎంత విజయం. కాబట్టి ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా నా వంతు సహాయంగా పెద్దలు చెప్పినట్టుగా ఏడు నియోజకవర్గాలకి సమానంగా చూస్తూ కుల మతాలకు అతీతంగా ఏ కులాన్ని కూడా ఎక్కువ ప్రయారిటీ సమానంగా ఇస్తూ నా వంతు సహాయంగా వాళ్ళకి ఏ అవసరం వచ్చినా నేను వాళ్ళు డెవలప్ ముందుంటానని చెప్పి మనస్ఫూర్తి చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు మొత్తం భారతదేశం ఒకవైపు అయితే తిరుపతి ఒకవైపు. ఇట్లాంటి తిరుపతిలో మనం పుట్టిన దానికి, దాంట్లో నేను పుట్టి నాకు ఈ పొద్దు టుడా చైర్మన్ పదవి ఇచ్చిన దానికి నేను ఒక అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. కాబట్టి వెంకటేశ్వర స్వామి భక్తులకు వచ్చేటువంటి దర్శనానికి వచ్చేటువంటి ప్రతి భక్తుడికి కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా రహదారులు కావచ్చు, ఇంకా వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ కావచ్చు, అవన్నీ కూడా మాస్టర్ ప్లాన్స్ కూడా దానికన్నీ కూడా ఆల్రెడీ ప్లానింగ్ ఈ రోజే మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా ఎంతవరకు మనం డెవలప్ చేయగలుగుతాం అనే దాన్ని దృష్టి చేసి తిరుపతి అనేది ఒక పీస్ఫుల్ సిటీ, హ్యాపీ సిటీ. ఇక్కడ తిరుపతి సెటిల్ కావాలని చెప్పి ప్రతి భారతదేశ పౌరుడు గర్వంగా చెప్పుకునే విధంగా తిరుపతి టుడాన్ని డెవలప్ చేస్తానని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను మాటిస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా క్రమశిక్షణతో పార్టీ నాకేమిచ్చిందని కాకుండా నేను పార్టీకి ఏమి ఇచ్చినా కూడా కొద్దిగా ప్రతి ఒక్కరు ఆలోచించాలని కూడా ప్రతి ఒక్క కార్యకర్త చెప్తున్నాను. ఎప్పుడైతే మనం ఆలోచిస్తామే పార్టీ బాగుంటేనే మనం బాగుంటాం. సో పార్టీ is the supreme కాబట్టి పార్టీని మనం గౌరవించాలా. పార్టీ ఏం చెప్తే దాన్ని మనం సిద్ధాంతం చేసుకొని పార్టీని ఇంకా స్ట్రాంగ్గా చేసుకొని రాబోయే ఎలక్షన్లో మొత్తం one seventy five one seventy five గెలిచే విధంగా మనం ప్లాన్ చేయమని మనస్ఫూర్తి చెప్తున్నాను.